హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఇదైతే థర్స్డే రోజు ఈవెనింగ్ వ్లాగు. టైం అయితే అప్పుడు ఫోర్ ఓ క్లాక్ అయితే అయింది. ఆ టైంలో అయితే నేను ఇక్కడ కొద్దిగా బయట పక్క బూజు దుమ్ము అలా అయితే ఉంది. సో అదంతా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే ఈ మనీ ప్లాంట్ కొమ్మలు అయితే కొంచెం కిందకైతే వచ్చేసాయి. వాటికి ఆల్రెడీ తాళ్ళు అయితే కట్టేశాము. వాటి పైకి అయితే అల్లిస్తున్నాను. అస్సలు అందటం లేదు, ఎలానో అయితే పైకి ఎక్కేసి అల్లిచ్చేసాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ బయట పక్క అయితే కొమ్మలన్నిటికీ అయితే స్ప్రే చేస్తున్నాను వాటర్ని. ప్రతిరోజు ఏమి చేయను కానీ వారానికి ఒకసారి అన్నా అయితే ఇలాగ కొంచెం పైకి ఎక్కేసి వాటర్ అయితే స్ప్రే చేస్తాను. కింద అయితే కుర్చీలు వేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే వాటర్ కూడా మనం మనీ ప్లాంట్కి మరీ ఎక్కువగా వేయనవసరం ఉండదు కదా. నేనైతే త్రీ డేస్కి ఒకసారి అలాగైతే వాటర్ అయితే వేస్తాను. వీటితో పాటు మిగతా మొక్కలకు కూడా అయితే వాటర్ అయితే స్ప్రే చేసేసాను. ఇంకా ఆ తర్వాత మార్నింగ్ ఉతికిన బట్టలు అన్నీ ఉంటే అవన్నీ అయితే మడత పెట్టేశాను. ఇంకా బట్టలు అన్నిటినీ అయితే మా బుడ్డోళ్ళ ర్యాక్లో అయితే వాళ్ళ బట్టలు అయితే పెట్టేశాను. అలాగే ఈరోజు థర్స్డే కాబట్టి మాకైతే దగ్గరలో మార్కెట్ అయితే ఉంటుంది. బట్టి ఇప్పుడైతే మేము వెజిటబుల్ మార్కెట్కి అయితే వెళ్తున్నాము.
శాస్త్ర ఎక్కడికి?
మార్కెట్కి.
ఏ మార్కెట్?
మార్కెట్ అప్పుడు పోయాం నా మార్కెట్గా.
కాదు, ఈరోజు ఇంకో సైడ్.
దగ్గర అయితే రెండు మార్కెట్లు అయితే జరుగుతుంటాయి. ఒకటైతే ట్యూస్డే రోజు, ఇంకోటి అయితే థర్స్డే రోజు అయితే జరుగుతుంది. ఈరోజు మేమైతే థర్స్డే మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఇంకా ముగ్గురము అయితే బండి మీద అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అయితే ఇలాగ టెంపుల్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది, పెద్దదిగా. హనుమాన్ విగ్రహం కూడా చాలా పెద్దగా అయితే ఉంటుంది. మేము బయలుదేరేసరికి టైం అయితే సిక్స్ ఫార్టీ అయిపోయింది. అప్పటికే రైస్ కూడా అయితే వండేసాను. ఇంకా ఇక్కడ మార్కెట్కి వచ్చేసి అన్ని కావాల్సినవి అయితే తీసుకున్నాము. అలాగే మార్నింగ్ అయితే బియ్యం మినపప్పు అయితే నానబోసాను రేపు దోశ పిండి కోసము. ఇప్పుడైతే వాటిని అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకునేసి మిక్సీ అయితే పడతాను. ఇక్కడ నేను దోశలు ఎర్రగా రావడం కోసం కొద్దిగా అంటే కొద్దిగా అన్నం అయితే ఉడికించినది అయితే వేస్తాను. ఇక్కడైతే కొద్దిగా వాటర్ వేసేసి అన్నం అయితే వేసేసి మిక్సీ అయితే పడుతున్నాను. అలా అని మనం రైస్ మరీ ఎక్కువగా వేసామనుకోండి ప్యాన్కి అతుక్కోబోతుంది, తొందరగా కాలక ముందలే దోశ అయితే ఎర్రగా వచ్చేస్తుంది మాడిపోయినట్లుగా. కాబట్టి ఇక్కడ నేనైతే కొద్దిగానే వేస్తున్నాను. ఇదైతే నేను జస్ట్ రెండు రోజులకు ఒకసారి అయితే దోశ పిండిని అయితే వేస్తాను. ఇంకా ఇలాగ దోశ పిండి అన్నీ పట్టేసిన తర్వాత కర్రీ కూడా అయితే ప్రిపేర్ చేశాను. ఈరోజు కర్రీ అయితే మా ఇంట్లో బెండకాయ పులుసు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా అన్నం తినేసిన తర్వాత మా బుడ్డోళ్ళకు కూడా పెట్టేసిన తర్వాత అయితే మార్కెట్ నుంచి కూరగాయలు అయితే తీసుకొని వచ్చాం కదా, ఇంకా అవన్నీ అయితే పక్కన అయితే పెట్టేశాను. ఫస్ట్ అయితే ఆకుకూరలు మాత్రం తెచ్చిన రోజు అయితే ఒలిచేస్తాను.
ఇంకా ఇక్కడైతే గోంగూర, అలాగే మెంతికూర, కొత్తిమీర అవన్నీ అయితే తీసుకొని వచ్చేసాను. ఫస్ట్ అయితే గోంగూరను అయితే ఒలిచాను. ఇంకా ఆ తర్వాత కొత్తిమీరను కూడా అయితే మనకు ఒక పది పదహైదు రోజులు ఫ్రెష్గా ఉండడం కోసం అయితే నేను ఇలా ఒక బాక్స్ తీసుకొని దాని కింద అయితే టిష్యూ పేపర్ వేసేసి ఈ కొత్తిమీర కాడలు అయితే కట్ చేసేసి దానిలో అయితే పెట్టేస్తాను. మళ్ళీ పైన అయితే మనం టిష్యూ పేపర్ పెట్టుకున్నాం అనుకోండి ఫ్రెష్గానే ఉంటాయి. ఇంకా ఇలాగా వీటన్నిటిని అయితే పెట్టేశాను. అలాగే మెంతికూరను కూడా అయితే ఇప్పుడే అయితే ఒలిచి పెట్టేస్తున్నాను. ఇలాగా అన్నిటినీ అయితే ఒలిచేసి పక్కన పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అందరం తినేసాం, కానీ మా హస్బెండ్ మాత్రం ఇంకా అన్నం అయితే తినలేదు. నాకు తెలుసు ఆయన బెండకాయ పులుసులు ఇలాంటివి అయితే అస్సలు తినడు. సో కాబట్టి నాకు ముందే తెలుసు ఎలానో వేరేది కూడా ఏదో ఒకటి ప్రిపేర్ చేయాల్సి ఉంటుందనేసి. సో ఇప్పుడైతే నేను ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా, ఎటువంటి సాస్లు అయితే యూజ్ చేయకుండా. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత మూడు ఎగ్స్ని అయితే పగలగొట్టాను. దానిలోకి కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకునేసి ఈ ఎగ్ని అయితే ఫ్రై చేశాను. ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసేసి వేసి కొంచెం క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఉప్పు, కారం, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇంకా కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకునేసి మరో త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఫ్రై చేసేసి మనం ఉడికించుకున్న రైస్ని అలాగే మనం ఫ్రై చేసుకున్న ఎగ్ని యాడ్ చేసుకునేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టుకునేసి ఒక ఫోర్ మినిట్స్ అన్న ఫ్రై చేసిన తర్వాత టేస్ట్ అయితే చెక్ చేసుకునేసి కొంచెం కొత్తిమీరను కూడా చల్లుకునేసి బాగా మిక్స్ చేసుకునేసి సర్వ్ అవుట్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. Bye bye.